స్నేహితులారా, ఈరోజు మనం అంతర్వేదిలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటాం. గోదావరి యొక్క అందాలను వీక్షించండి. ఉదయిస్తున్న భానుడు గోదావరిలో ఉన్నటువంటి లాంచి దగ్గరకు వస్తుంది చూడండి. గోదావరిలో ఈ విధంగా అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి దగ్గరికి వెళ్ళాలంటే ఈ విధమైనటువంటి లాంచీలో దాటవలసి ఉంటుంది. ఈ యొక్క లాంచీకి 20 రూపాయలు తీసుకుంటారు. ఈ యొక్క లాంచీలో ముందుగానే టికెట్ తీసుకొని ఎక్కాల్సి ఉంటుంది. ఉదయం ఉదయాన్నే ఈ యొక్క కోనసీమలో కొబ్బరి చెట్ల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణాన్ని చూసి ఆనందించండి. ఈ యొక్క ఆహ్లాదకరమైన వాతావరణం చాలా సూపర్గా ఉంటుంది. ఇదిగోండి, అందరూ బోట్లో ఎక్కుతున్నారు చూడండి. ఈ విధముగా మనుషులుగా వెళ్ళే వాళ్ళు మనుషులుగా, వాహనాలపైన వెళ్ళే వాళ్ళు వాహనాలపైన ఈ యొక్క లాంచీలోకి రావడం జరుగుతుంది. ఒక్కొక్కరుగా స్కూటర్లు, ఇందులో కార్లు కూడా ఎక్కిస్తారు. బరువుకి తగినట్టుగా ఈ యొక్క లాంచీలో పొగగొట్టం అన్నీ కూడా ఉంటాయి. బరువుకు తగినట్టుగా ఈ యొక్క లాంచీలో చూడండి, ఇందులో కార్లు కూడా ఎక్కిస్తున్నారు. కార్లు, ఆటోలు, మనుషులు, స్కూటర్లు అన్నీ కూడా ఈ యొక్క లాంచీలో ఎక్కుతాయి. ఒక 10 నిమిషాల తర్వాత ఈ యొక్క లాంచీ ఫుల్ అయిన తర్వాత ఈ యొక్క లాంచీని ఇక్కడి నుంచి తీసి అవతల వద్దకు గోదావరిలో చేరుస్తారు. చూడండి, లాంచీ ఇప్పుడిప్పుడే మెల్లమెల్లగా బయలుదేరుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ యొక్క లాంచీ నుండి జాగ్రత్తగా మరొక వైపుకు వెళ్ళడానికి ఇంకొక లాంచీ కూడా ఉంటుంది. ఒకటి వెళ్ళేదానికైతే ఒకటి వచ్చేదానికి ఉంటుంది. ఇట్లాగా ప్రతిరోజు రెండు లాంచీలు అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి జరుగుతుంటాయి. చూడండి, ఉదరిస్తున్నటువంటి బాణుణ్ణి కొబ్బరి చెట్ల మధ్యలో, కొబ్బరి చెట్ల మీద నుంచి సూర్య భగవానుడి యొక్క వెలుతురు పడుతుంది చూడండి. ఇక్కడ ఇందులో చాలామంది అంతర్వేది లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకోవడానికి ఉదయం ఉదయాన్నే ఈ యొక్క గోదావరి నది మీద వెళ్ళడానికి ఈ యొక్క లాంచీలోకి చేరుకుంటున్నారు చూడండి. ఇది గోదావరి నది యొక్క ప్రవాహం. పడవలో నుంచి తీస్తున్నా చూడండి. అయిపోయిన తర్వాత ఈ యొక్క పడవలోంచి అందరూ బయటకు వెళ్ళిపోతున్నారు. ఈ యొక్క కారు ఇవన్నీ కూడా ఈ యొక్క లాంచీలోంచి స్కూటర్లు అన్నీ కూడా దిగిపోతాయి చూడండి.